నమస్తే అండి. నిన్న చిల్డ్రన్స్ డే సందర్భంగా ముందు అనమాట ఆటల పోటీలు పెట్టారండి పిల్లలకు స్కూల్లో. అప్పుడు మా పాపకి రన్నింగ్లో ఫస్ట్ వచ్చిందని చిల్డ్రన్స్ డే రోజు గిఫ్ట్ ఇచ్చారనమాట. రన్నింగ్లో మా పాపకి ఇచ్చారు, కబడ్డీలో అబ్బాయికి ఇచ్చారనమాట మా అబ్బాయికి. తర్వాత ఇంతకుముందు మొన్న FA2 exams results వచ్చాయండి అండి, దాంట్లో ఫస్ట్ వచ్చిందని ఒక బాక్స్ ఇచ్చారండి. మొత్తం 3 బాక్సులు ఇచ్చారు. చూడండి, FA2 ఎగ్జామ్లో ఇచ్చినారని చూపిస్తూ ఉంది మా పాప. అది మొన్న ఇచ్చినదనమాట. మా పాపకి 2 వచ్చినాయి అనమాట ఈ సంవత్సరము. క్యారీ బాక్స్ సేమ్ మా అబ్బాయికి ఒకటి వచ్చింది. సేమ్ 3 ఒకే విధంగానే ఉన్నాయండి ఈ బాక్సులు. ఇంతకుముందు సంవత్సరం పోయిన ఇయర్ కూడా మా పాపకి వచ్చాయండి. సంవత్సరానికి ఒకటి వస్తూనే ఉన్నాయి. ఎగ్జామ్ ప్యాడ్ కానీ క్యారీ బాక్సులు కానీ ఇట్లా వస్తూనే ఉన్నాయండి. చిల్డ్రన్స్ డే రోజు ఇచ్చారనమాట గిఫ్ట్లు. నిన్నంతా పిల్లలు ఇంకా సాయంత్రం స్టడీ లేదండి. నిన్న సాయంత్రం చిల్డ్రన్స్ డే కదండి, అందుకు పిల్లల పిలుచుకొని ఇంకా ఇంటికి వెళ్ళానండి. ఇంటికి వెళ్ళి ఇంకా స్వామి అమ్మవార్లకు దీపం పెట్టేసుకున్నానండి. సాయంత్రము దీపం పెట్టేసి పువ్వులు ఉన్నాయండి, జాజి పూలు కోస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు మా వారి ఇంటికి రాలేదు కదండి, నేను వచ్చానన్నమాట. అందుకే నేనే పూలు కోసేస్తున్నానండి. పూలన్నీ కోసేసి బాక్స్లో పెట్టేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నామండి. దేవుని మందిరంలో పూజ చేసేసాను. ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్లో కుంకుమార్చన ఉందండి. ఇంకా ఇది 4వ వారం అనమాట, లాస్ట్ వారము. 3 వారాలు ఇంతకుముందు వెళ్ళేసి వచ్చానండి. ఇది లాస్ట్ వారం అనమాట కుంకుమ పూజ చేయడానికి. ఇంక ఈ వారం వెళ్తే ఇంకా అయిపోతాయండి కుంకుమార్చన. అందుకు త్వర త్వరగా దీపం వెలిగించేసి ఇంకా తులసి కోట దగ్గర అందుకు దీపం పెట్టేసి గడప దగ్గర కూడా దీపం పెట్టేసుకొని పిల్లలం మేము ఇద్దరము ముగ్గురం అయ్యప్ప స్వామి టెంపుల్కి బయలుదేరామండి. అక్కడ కుంకుమార్చన స్టార్టింగ్ అయిందండి. ఈ పువ్వులు అనమాట స్వామి అమ్మవార్లకు గుడికి తీసుకెళ్తున్నానండి. మందారం పువ్వులు అనమాట. ఒంటి రెక్క ఉన్నాయి మందారం, పైన మళ్ళీ ముద్ద మాదిరి ఉన్నాయి. ఇవి డబల్ మందారం అనుకుంటా, ఎల్లో కలరు, వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా గుడికి వెళ్తున్నాను కదా అని తీసుకెళ్తున్నానండి గుడికి. తర్వాత ఇవి పింక్ మందారాలు అనమాట. మన చెట్టుకు కూడా అలాంటి పింక్ మందారమేనండి పూస్తూ ఉన్నాయి. అయితే 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకటి మందారం ఇస్తాయి అన్నమాట. ఉదయం వినాయకుడికి పెట్టానండి పింక్ మందారం ఒకటి ఇచ్చితే. ఇంకా గుడికి వెళ్ళాం కదండి, ఇక్కడ కుంకుమార్చన స్టార్టింగ్ అయిందండి. ఇంకా మా పాప నేను ఇద్దరం కూర్చున్నామండి కుంకుమార్చన దగ్గర. చాలామంది వచ్చారండి. అటు సైడ్ ఒక లైను, ఇటు సైడ్ ఒక లైను, 2 లైన్లు కూర్చున్నామన్నమాట.
ఈ అయ్యప్ప స్వామి టెంపుల్లో పంచముఖ వినాయక స్వామి విగ్రహం ఉంది. తర్వాత కుమారస్వామి విగ్రహం ఉంది. తర్వాత రౌద్ర రూపంలో ఉన్న మానసాదేవి ఉంది. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఎదురుగానే కుంకుమార్చన చేస్తున్నామండి. సాయంత్రం అన్నమాట. 6 గంటలకు స్టార్టింగ్ అయింది, 7 వరకు చేశామండి. ఇంకా 7 నుంచి అల్పాహారం అన్నమాట. ఈరోజు బొరుగులు బజ్జీలు పెట్టారండి. చూడండి, అక్కడ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అనమాట. అమ్మవారికి ఎదురుగానే కూర్చొని కుంకుమార్చన చేస్తూ ఉన్నాము. ఇంకా బొరుగులు బజ్జీలు పెట్టింటే తినేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇది మరుసటి రోజు ఉదయం అనమాట. 4 వారాలు కుంకుమార్చన చేశాం కదండి. ఇవేనండి 4 ప్యాకెట్స్ ఉన్నాయి కుంకుమార్చన. ఇది భద్రంగా పక్కన పెట్టేశానండి. తర్వాత కుంకుమార్చన చేసినప్పుడు మనం కాయన్ మీద కుంకుమ వేస్తాం కదండి, లక్ష్మీ స్వరూపం అని. ఆ కాయిన్స్ మనము జాగ్రత్తగా బీరువాలో పెట్టేసుకోవాలని చెప్పారు అయ్యవారు. ఇవేనండి 2 వారాలు కాయిన్స్ పెట్టాను, 2 వారాలు ఫ్లవర్స్ పెట్టేశానండి. అందుకనే ఈ 2 కాయిన్స్ ఇంకా బీరువాలో పెట్టేశానండి. ఇంకా శనివారం కదండి, ఇంకా ఈరోజు ఉదయాన్నే అనమాట దేవుని మందిరము అంతా క్లీన్ చేసేసి, పటాలు అవన్నీ క్లీన్ చేసేసి ఇంకా గంధము కుంకుమ అందుకు అలంకరిస్తున్నానండి. ఇంక ఈరోజు ఉదయాన్నే స్కూల్ ఉంది కదండి పిల్లలకి, ఇంకా వాళ్ళకి స్కూల్కి అందుకు రెడీ చేయాలి. ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ అవన్నీ ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా అన్నీ చేసేసుకోవాలని హడావిడి హడావిడిగా అయిపోతుందండి. ఇంక ఇక్కడ పరమాన్నం చేశానండి ఉదయాన్నే అనమాట, స్వామి అమ్మవార్లకు నైవేద్యానికి. స్వామి అమ్మవార్లకు నైవేద్యం సమర్పించి ఇంకా పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. వైట్ చామంతి ఉన్నాయన్నమాట. వైట్ చామంతి పువ్వులు స్వామి అమ్మవార్లకు పెట్టేసి దీపము, ధూపము, నైవేద్యము, మంగళహారతి అన్నీ ఇచ్చేసానండి. మంగళహారతి అంటే కర్పూర హారతేనండి. వైట్ చామంతి పెట్టాను కాబట్టి వెనక సైడ్ వైట్ టైల్స్ కాబట్టి ఇంకా అవి ఫ్లవర్స్ అంత గాత్రంగా ఏం కనిపించవండి. రెడ్ ఫ్లవర్స్ కానీ ఎల్లో ఫ్లవర్స్ కానీ బాగా కనపడతాయి. కింద పెట్టిన చామంతులు మటుకు వైట్ బాగా కనపడుతున్నాయి చూడండి. ఈ విధంగా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంకా పిల్లలకు టైం అవుతుందని హడావిడి హడావిడిగా ఈరోజు చేసిన టిఫిన్స్ కానీ అన్నం కానీ ఏం షూట్ చేయలేదండి.